Channel KV mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు అయితే అక్షయ తృతీయ కాబట్టి మార్నింగ్ లేచేసి ఇల్లంతా కసు చేసుకొని బయట కూడా చేసుకున్న తర్వాత బండలు అనేది మాపేస్తున్నా అండి. చూసారా, కిచెన్లో అయిపోయింది, బెడ్రూమ్లో అయిపోయింది, ప్రజెంట్గా అయితే హాల్లో అయితే మాపేస్తున్నా అండి. సో పండగ అనేది అంత స్పెషల్గా ఏం చేయలేదు, సింపుల్గానే చేసుకున్నామండి. ఆ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నా. సో ముందుగా అయితే ఇల్లంతా నీట్గా తుడిచేసుకుంటున్నా అండి. ఈరోజు నాకు ఆఫీస్ కూడా సెలవు ఉంది, హాలిడే ఈరోజు. సో ముందుగా మరి ఇంటి ముందు కూడా నీట్గా తుడిచేసుకుంటున్నా అండి. గుమ్మం ముందు చూసారా, మొత్తం క్లీన్గా ఇంట్లో నుంచి బయట దాకా మాపైతే వేసుకొచ్చేసానండి. ఇంకా ఇంటి ముందు కూడా ముగ్గు వేసేసుకున్నాను, నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టేసుకున్నా అండి. చూసారా, ఇక్కడ ఇంటి ముందు చిన్న బాల్కనీ టైప్ ఉంది కదా, అక్కడ కూడా చెట్లకంతా నీళ్ళు పట్టేసానండి. సమ్మర్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఇస్తా వాటర్ అయితే వేస్తా అండి. ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు ఇలాగ కమలా ముగ్గు వేసేసుకున్నాను. తర్వాత అయితే గుమ్మానికి ముందుగా మనం ముందు రోజు రాసి ఉంటాం కాబట్టి కొన్ని జగ్గులో వాటర్ తీసుకొని ఆ గుమ్మానికి ఉన్న పసుపునంతా నీట్గా తీసేస్తా అండి వాటర్తోన. అంటే వాటర్లో చేయి అద్ది మళ్ళీ తుడ్చడం వల్ల ఆ పసుపు అంతా అంటుకుంటుంది, ఆ వాటర్లో అంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఇలాగ పసుపు నీళ్ళు కలుపుకున్నానండి. అందులో కొంచెం గంధము, జవాదు పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని గుమ్మానికి అంతా నీట్గా అలికేసి తర్వాత ముగ్గు పెట్టేసుకున్నానండి. చూసారా, శుక్రవారం కాబట్టి గుమ్మానికి పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. నేనైతే డైలీ వేసుకుంటా. డైలీ వేసుకోవడానికి కుదరలేకున్న వాళ్ళు శుక్రవారం ఒక్కటే కూడా చేసుకోవచ్చండి. ఇంకా కిచెన్లోకి వచ్చేసి స్టవ్ని అంతా క్లీన్ చేసేసుకున్నానండి. గ్యాస్ కట్ట పైన టైల్స్ మొత్తం క్లీన్గా తుడిచేసి బట్టతో అయితే నీట్గా తుడిచేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ పైన చిన్నపాటి ముగ్గు వేస్తున్నా అండి. నక్షత్ర ముగ్గు వేసుకున్నాను. మనం ముందుగా స్టార్ట్ చేసేదే స్టవ్ మీద వంటతో కాబట్టి మనం స్టవ్ని అయితే నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలండి. అప్పుడైతే చాలా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది కిచెన్ అనేది. సో ముందుగా ముగ్గు అంతా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ మనకు మార్నింగే టీనే కదండి గుర్తొచ్చేది. పాలు అయితే కాయడానికి పెట్టేశాను స్టవ్ మీద. పాలు కాసేలోపు నేను అమ్మకైతే పాలు చూడమని చెప్పాను. నేను స్నానానికి వెళ్ళాను. స్నానం చేసి వచ్చిన వెంటనే చూసారా, పూజ గదిలో ఉండే దేవుడి పట్టాలన్నీ సైడ్గా పెట్టేసి మొత్తం నేనైతే క్లీన్గా చేసుకుంటున్నాను అండి. దేవుడి కట్ట తర్వాత మొత్తం క్లీన్గా అయితే చేసేసుకున్నాను.
ఇప్పుడైతే దేవుడి పట్టాలంతా నీట్గా శుభ్రంగా క్లీన్ చేస్తున్నా అండి వాటర్లో. ఈ కడిగిన నీళ్ళను, దేవుడి పట్టాలు కడిగిన నీళ్ళను ఎక్కడ పడితే అక్కడ చల్లకూడదండి. మనం తొక్కని ప్లేస్లో చెట్లకు వేయాలండి. సో నేనైతే మొత్తంగా పెట్టేసుకున్నాను అండి. ఇక్కడ కామాక్షి దీపం కూడా పెడుతున్నాను. ఈరోజు అక్షయ తృతీయ మంచి రోజు కాబట్టి మేము ఇల్లు చేంజ్ చేసాము. అప్పటి నుంచి నేను కామాక్షి దీపం పెట్టలేదు, ఈరోజే పెడుతున్నాను నేనైతే. అందులో శుక్రవారం కదా, మంచి రోజు అని ఈరోజు నుంచి వెలిగిస్తున్నా అండి. చూసారా, పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా, పూజ చేస్తున్నాను. ఇంకా స్వీట్ అయితే ఏం చేయలేదు, అందుకనే పప్పులు చక్కెర వేసాను. అక్షయ తృతీయ రోజు స్పెషల్ కాబట్టి ఒక గిన్నెలో నేనైతే రోజుగా కాయిన్స్ వేసి పెడుతుంటానండి. అదే కాయిన్స్ని నీట్గా కడిగేసి మళ్ళీ ఆ కాయిన్స్తో గిన్నెలో పెట్టేసి పూజ చేస్తాను. చూస్తే మీకు కనిపిస్తుంది, కలసం పక్కన పెట్టాను గిన్నెలో. అదే అక్షయ పాత్ర లాగా నేను ఫీల్ అయ్యి పూజ చేసుకున్నాను అండి. తర్వాత గుమ్మానికి పూజ చేశాను. ఇంట్లో అయిపోయింది కాబట్టి గుమ్మానికి కూడా పూజ చేసుకున్నాను. ఇప్పుడు తులసమ్మకు పూజ చేస్తున్నా అండి. తులసమ్మకి అయితే కుంకుమ పసుపుతో అలంకరించుకుంటున్నా అండి. ముందుగా బొట్లు పెట్టుకోవాలి కదా. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇంట్లో మార్నింగే పూజ చేసుకున్నామంటే. ఇలా అయితే ఇంకా పూజ చేసుకొని ఇంకా కుంకుమ పసుపు తులసి చెట్టు కూడా పెట్టేస్తున్నా అండి. పూలు పెట్టేశాను. ఇప్పుడైతే దీపం వెలిగించుకుంటున్నానండి. మీరు కూడా మీ అక్షయ తృతీయ రోజు పూజ ఎలా చేసుకున్నారు అనేది నా కామెంట్లో షేర్ చేయండి. చూసారా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీపం కూడా వెలిగించేసాను. అందరికీ మంచి జరగాలమ్మా, అందరూ బాగుండాలని కోరుకున్నానండి. అందరితో పాటు మేము కూడా బాగుండాలి, అంతే కదండి. ఇంతకినా ఎవరికి ఏమి ఉండవు కదా, ఆరోగ్యం బాగుంటేనే అన్నీ బాగున్నట్లు ఇప్పటి ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే. చూసారా, మా ఇంటి పక్కన అద్దెకున్నారండి రెంట్కి, మా ఇంటి పక్కలే. ఆ పాప అయితే వచ్చేసి గడప తొక్కింది. గడప తొక్కకూడదమ్మా, నమస్కారం చేయాలి అంటే నమస్కారం పెడుతుందండి. చూసారా. Thank you for watching అండి.